తెలుగు పత్రికా రంగంలో పెనుమార్పులకు శ్రీకారం చుట్టిన రామోజీరావు ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచారని అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ సీనియర్ సభ్యుడు బలివాడ శివకుమార్ పట్నాయక్ అన్నారు. ఆదివారం కేఎల్రావు పార్కులో అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామోజీరావు చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామోజీరావు ఈనాడు, మార్గదర్శి వంటి ఎన్నో సంస్థలను స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించిన మహనీయుడని అన్నారు. వారు తలపెట్టిన ప్రతి పనిని భక్తి శ్రద్ధ బాధ్యతలతో నిర్వహించారని, అందుకే రాష్ట్రంలో ఈనాడు గ్రూప్ సంస్థలు ప్రజలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాయని తెలిపారు. సినీ నిర్మాతగా కొత్త తరహా కళాకారులను ప్రోత్సహించడంలో వారు ముందుండేవారని, పాడుతా తీయగా వంటి కార్యక్రమాలతో ఎంతోమంది కళాకారులను ప్రోత్సహించారని, ఆసియా ఖండంలోనే గొప్ప film city Ramoji film city నిర్మించిన ఘనత రామోజీరావుకే దక్కుతుందని అన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు విజయ్ కుమార్, జగుపల్లి శ్రీనివాసరావు, బేరం శ్రీనివాసరావు, పోతిన రమేష్, అవ్వారు బుల్లబ్బాయి, మహదేవ్, రాంబాబు, సోమేశ్వరరావు, బాలసుబ్రహ్మణ్యేశ్వరరావు, దుబాయ్ సీను, చిన్న రోహిణి, సత్యనారాయణ, రవి, జ్ఞాన్దేవ్, కిరణ్ తదితరులు పాల్గొని రామోజీరావు చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు.
కేఎల్ రావు పార్కులో అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్, షటిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామోజీరావు గారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. మంచి వ్యక్తి రామోజీరావు గారు. రామోజీరావు గారి యొక్క ప్రతిభ ఎంతోమందిని వారి మూలంగా వేల మంది లబ్ధి పొందుతూ ఒక క్రమశిక్షణ గల పని వాళ్ళని కూడా క్రమశిక్షణతో వాళ్ళని పెంచడం, ఎంతోమందికి ఉపాధి కలిగించడం, సినీ రంగంలో కానీ ఈనాడు పేపరు ఈరోజు ప్రతి ఒక్కడు ఉదయం లెగంగానే ఈనాడు పేపర్ చూసాం. ఈనాడు పేపర్లో ఉన్నట్టు క్వాలిటీ మిగతా పేపర్లో ఎక్కడా ఉండదు. అంత క్లారిటీగా ఈనాడు పేపర్ని, అలాగే ఈటీవీ రంగంలో దేశం మొత్తం ఈటీవీ అభివృద్ధి చెందడం కానీ, అలాగే మార్గదర్శి ద్వారా ఎంతోమంది చిట్లు వేసుకొని వాళ్ళ ద్వారా ఉపయోగం పొందిన వాళ్ళు మేము కూడా ఒకటి. మార్గదర్శిలో ఈరోజు ఎంతోమంది లాభపడడం, అలాగే రామోజీ ఫిలిం సిటీని ఏర్పాటు చేసి నిర్మాణ రంగంలో వారు సినీ నిర్మాణంలో కూడా ఒక మంచి స్థాయికి వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి రామోజీ గారు. రామోజీ గారు వారి ఆశయం ఏంటంటే కిందనున్న ప్రతి ఒక్కరిని పైకి తీసుకురావాలనే తపన. అలాగే ఈనాడు ద్వారా అనేక కార్యక్రమాలు పాడుతా తీయగా అంటూ ఎంతోమంది కళాకారులను బయటికి వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఘనత రామోజీరావు గారిది. ఏ విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా వారు చేసే ప్రతి పని మీద శ్రద్ధ, బాధ్యత ఇది పెట్టి వారు ముందుకెళ్ళిన సందర్భాలున్నాయి. వారి మూలంగా వేల మంది లబ్ధి పొందిన కారణాలున్నాయి. చిన్న చిన్న సినిమాలు తక్కువ బడ్జెట్లో కొత్త హీరోలను తీసుకొచ్చి ఆ సినీ రంగాన్ని ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు పరమపదించడం చాలా బాధాకరం. ఆ సందర్భంగా మా వాకర్స్ అందరం, మా షటిల్ బ్యాచ్ అందరం కూడా వారికి నివాళులు అర్పించి ఈరోజు వారిని గుర్తు తెచ్చుకుంటున్నాం. అలాంటి గొప్ప వ్యక్తులు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి మా అసోసియేషన్ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జోహార్ రామోజీరావు గారు.